Good afternoon all of you. Welcome to AnjanTV1News.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేక కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి ఆదేశాల మేరకు అమరాపురం మండల పరిధిలోని శివరం గ్రామ పంచాయతీలో నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో ఘనంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీ రైతులు మడకశిరలో నూతనంగా మంజూరు చేసిన ఆర్డీఓ కార్యాలయం గ్రామ పంచాయతీ ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, శ్రీ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ అనగాని సత్యప్రసాద్కి, శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ అధ్యక్షులు, TTD board member Madakasira MLA MS రాజుకి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామికి, డాక్టర్ శ్రీనివాసమూర్తికి గ్రామ పంచాయతీ ప్రజలు ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ex sarpanch Mallikarjunappa, panchayat convener Chikkanna, ex MPP Santosh Kumar, TDP senior నాయకులు Jayanna, Eermuddappa, Veeresh, single window director Dhananjay, Janasena అధ్యక్షులు Shivakumar, booth incharge Ramesh, Tipperudrappa, ward member Nagendrappa, dealer Tipperudrappa, ex MPTC Ratnamma, ex dealer Hanumantharayappa, booth convener Mallikarjuna, Ramanna, మాజీ సర్పంచ్ ఈరన్న, చెరువు president Eermulappa, S Rangapuram senior TDP నాయకులు గుజ్జారప్ప, కరెకెలట్టి dealer Ramesh, booth incharge Basavaraj, Seethanna, Pachanna, Chikmuddappa, dealer Ramyasri Govindappa, booth incharge K Naresh, TDP senior నాయకులు ఈశ్వరప్ప, పి శివరాం, ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు Manjunath, dealer Obanna, ex dealer Jayaramappa, Nagaraju, Mahesh, Ashwathappa, waterman Manjanna, S Rangapuram Prabhu, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ಸಿದ್ದೇಶ್ ಸರ್, ಬನ್ನಿ.
ಒಂದೆರಡು ಅಡ್ಗ
ನಡೀತೈತಪ್ಪ ನಿಮ್ಮದು.
ಎಲ್ಲಿ ನಡೀತೈತಪ್ಪ?
ಹಾಂ,
ఈ సమావేశానికి విచ్చేసిన కార్యకర్తలకు, లీడర్లకు, సీనియర్ లీడర్లకు, సచివాలయ సిబ్బందికి ఏమనగా మన మడకశిర రెవెన్యూ డివిజన్ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మన మడకశిరానికి రెవెన్యూ డివిజన్ తెచ్చినారు. పవన్ కళ్యాణ్ గారు మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, దీనికి కృషి చేసిన ఎమ్మెల్యే ఎంఎస్ రాజన్న గారు మరియు గుండుమల తిప్పేస్వామి గారు, వీరికి ప్రత్యేక మన కేశవరం గ్రామ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ಇನ್ನೊಬ್ರು ಮಾತಾಡ್ರಿ.
ಯಾರ ಮಾತಾಡಿ
కేశవరం గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. జనసేన పార్టీ తరపున మన ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారికి, అలాగే గుండుమల తిప్పేస్వామన్న గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ఎందుకంటే మన మడకశిర నియోజకవర్గాన్ని చాలా రోజుల నుంచి రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని ప్రతి ఒక్కరి ఆశ ఉండేది. కానీ ఎన్ని ముఖ్యమంత్రులు వచ్చినా కూడా ఆ కళ నెరవేరలేదు. వచ్చి ఒక సంవత్సరంలోనే, మన కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంలోనే ఆ యొక్క సమస్యని పరిష్కరించి ప్రతి ఒక్కరూ పెనుగొండకు చాలా దూరం వెళ్లాల్సి ఉండేది. ఇప్పుడు మన మడకశిరాని రెవెన్యూ డివిజన్గా ప్రకటించినందువల్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కావున మన కేశవరం గ్రామ పంచాయతీ తరపున జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులందరూ కలిసి పాలాభిషేకం చేసి మన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ಇನ್ಯಾರ ಮಾತಾಡ್ತಾರಾ? ಮಾತಾಡ್ತೀನಿ.
ముఖ్యంగా ఈరోజు పండుగ వాతావరణం. దీనికి ముఖ్య కారణం ఏమంటే, మనకు గతంలో పెనుగొండ రెవెన్యూ డివిజన్గా ఉన్నప్పుడు మనం కర్ణాటక సరిహద్దు బార్డర్లో ఉన్నటువంటి మన అమరాపురం, మడకశిర ప్రాంతాల వారు చాలా వ్యయ ప్రయాసాలతో ఈ పెనుగొండకి వెళ్లాల్సి వచ్చేది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన మడకశిర పర్యటనకు వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారి చొరవ తీసుకొని మన వెనకబడినటువంటి మడకశిర ప్రాంతాన్ని మడకశిర రెవెన్యూ డివిజన్గా చేస్తే బాగుంటుంది, మన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు మనకి అవకాశం ఉంటుంది, ఏదైనా పనులు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము పెనుగొండకు వెళ్ళేటటువంటి మా తరుణంలో అనేసి అడగగా మన ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి వెంటనే మడకశిర నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించినందుకు మనకు చాలా సంతోషంగా ఉంది.
ಅದು ಬರ್ದಿದ್ದಲ್ಲ, ಅದೇನು ಒಂದು ನಿಮಿಷ ಫೋಟೋ ಹೊಡ್ಕೊಂಡ್ರೆ ಅಂತ ಕೊಡೋದು.
అందుకు ఈరోజు ప్రతి అమరాపురం మండలంలోని కన్వీనర్ గారి ఆదేశాల మేరకు, పంచాయతీ కన్వీనర్ గారు చిక్కన్న గారి ఆదేశాల మేరకు ప్రతి సచివాలయంలోనూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, ఎంఎస్ రాజు గారికి, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you sir.
ಯಾರ ಮಾತಾಡ್ತಾರೇನಪ್ಪ? ನರೇಶ್, ಆ ಸ್ವೀಟು ಬಿಸ್ಕೆಟ್.